Okay, hello everyone, welcome to the sixty four arts. ఈరోజు మనం మా నానమ్మ మాకు చేసి పెట్టిన పొడుల గురించి మీకు చెప్తున్నాను అనమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి, మజ్జిగన్నంలో చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోద్ది. ఈ యొక్క ఈ పొట్నాలు అంటే చట్నీ పప్పు అంటాం, పొట్నాలు అంటారు. దీంతో పొడి తీపి పచ్చడి అనమాట. మనం పంచదార కూడా వేయట్లేదు, బెల్లం వేస్తున్నాము కాబట్టి ఇది నిలవగా నిల్వ చేసుకొని చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఈ పొట్నాల పొడి, ఈ పొట్నాల పొడి గురించి మనకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. చూసారండి, ఉప్పు స్పూన్తో చూపిస్తున్నాము, మీరు బాగా గమనించండి, ఇబ్బంది పడకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా స్పూన్తో చూపిస్తున్నాం. తర్వాత కారం, కొద్దిగా పసుపు, జీలకర్ర, నువ్వులు. నువ్వులు చాలా మంచి అండి. ఎప్పుడైనా సరే ఈ పొడుల్లో అలాంటి వాటిలో నువ్వులు వేసుకుంటే మనం అది మంచిది కూడా. తర్వాత చిన్నుల్లిపాయ, తర్వాత బెల్లం అండి, తర్వాత పొట్నాలు, తర్వాత కొబ్బరి తురుమండి. చూశారు కదా, ఇప్పుడు ఈ పొట్నాలు ఈ చట్నీ పప్పుతో పొడి ఎలా చేసుకుందాం చూద్దాం. చూసారుగా, అలాగా మెత్తగా అయిపోయింది. ఇలా అయిపోయిన ఈ పొట్నాల పప్పుని అంటే చట్నీ పప్పు పౌడర్ని మీరు పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఆ పొట్నాల పప్పుని పక్కన పెట్టినాం కదా. ఇంకో జార్లో ఏం చిన్నుల్లిపాయలు వేసాం. తర్వాత కొబ్బరి తురుము చూసారా, కప్పుల్లో చూపిస్తున్నారండి, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ఇంట్లో ఈ podulu పచ్చళ్ళు ఉంటే చాలా మంచిదండి. ఒక్కొక్కసారి మన ఇబ్బంది పడిన హడావుడి గుండా వచ్చినప్పుడు అవి ఉంటే చాలు, ఏదో రకంగా మనం చక్కగా ఆ పూట మనకు తెలిసిపోద్ది. కారం ఇలా వరుసగా అన్నమాట, మొత్తం అన్ని వేసేసేయటమే, ఏం లేదు. మా నాన్న మా మా నాన్నమ్మ మాకు చేసి పెట్టేదండి. మా నానమ్మ చక్కగా చేసి పెట్టేది మాకు ఈ పొడుల్ని. మేము కూడా ఎప్పుడైనా ఇంట్లో నానమ్మ పొడును చేయవా, నానమ్మ పొడును చేయవా అనేవాళ్ళం. అది చూసిన తర్వాత మీకు కూడా చెప్పాలని చెప్పి చెప్తున్నామండి. దీంట్లో మీకు మూడు పొడుముల గురించి చెప్తామండి. ఎప్పుడు ఇంట్లో ఏ పొడుములు ఉండాలండి. పొడుములు నిలవ పచ్చళ్ళు ఉంటే ఆడవాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది, ఏ విషయమైనా సరే. చూడండి, ఒకసారి మళ్ళీ అలా కలిపేసేసుకోండి. చిన్నుల్లిపాయలు, నువ్వులు చక్కగా అన్నీ కలవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మజ్జిగన్నంలో చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే చక్కగా అన్నం తిన్నో అది ఇదే మారం చేస్తున్నారు అనుకోండి, పొడి వేసి పెట్టండి, ఎంత టేస్ట్గా తింటారు. సారీ, నేను అందుకే వీడియో కూడా కట్ చేయకుండా మీకు డైరెక్ట్గా చూపిస్తానండి. ఎంతో టైం పడుతుంది కదా, టూ are three మినిట్సే పట్టు కాబట్టి చూపిస్తాను. మరి చూడండి, ఇందాక మనం పక్కన పెట్టినామే ఆ పొడి కూడా వేసేసాం. సో చట్నీ పప్పు పొట్నాలు అంటారు కదా, పొట్నాలు అంటారు. ఆ పొడి అనేది రెడీ అయిపోయింది. ఇది చక్కగా మంచి ఏదైనా జారులో తడి తగలకుండా మీరు చేసి పెట్టినారనుకోండి, చాలా కాలం నిల్వ ఉంటుంది. ఇది ఒక రకం అండి. చూడండి, బాగా కలపాలి.
నేను అందుకని ఒక్క నిమిషమే కదండి, ఎక్కువ టైం పట్టదు. అందుకనే ఏంటంటే డైరెక్ట్గా మీరు చూసారనుకోండి, మీకు కరెక్ట్గా ఒక ఐడియా వస్తుంది మీకు. అలా లోపలిది కింద నుంచి కూడా బాగా తీసివేయటం వల్ల మొత్తం కలుసుద్దండి. పూర్వకాలం అండి చక్కగా చాలా హోటల్లో మా నాన్నగారు వాళ్ళు చెప్పేవాళ్ళండి, హోటల్కి వెళ్తే ముందు పప్పు వేసి ఏదో ఒక పొడి వేసేవాళ్ళట. వేసి బాగా కలపండి కలపండి అని కలిపి దగ్గరుండి తినిపించేవాళ్ళట. చూస్తున్నారు కదా, ఈసారి మన నానమ్మ పొడుములో చిన్నులపై కారం అండి. ఇది కారం అనమాట, చిన్నులపై కారం. ఈ చిన్నులపై కారం మనది దేనికి అనుకుంటారు కదా, దోశ మీద వేస్తుంటారు చూసా హోటల్లో, ఆ దోశ మీద వేస్తారు, అలాగే ఇడ్లీ పక్కన వేస్తారు, దాని మీద నెయ్యి వేసుకొని, తర్వాత అలాగే అట్టు మీద కూడా వేసి తర్వాత ఆయిల్ లేదా నూనె లేదా నెయ్యి ఇలా వేసుకుంటారు కదా, దాని మీద అద్భుతమైన టేస్ట్ వస్తుంది మనం చేసుకోవటం వల్ల. ముందుగా మనం ఏం చేద్దాం, ఇప్పుడు పదార్థాలు చూద్దాం. ఇప్పుడు చూసారా కారం అండి, కారం హాఫ్ కప్ అండి. తర్వాత ఉప్పు వచ్చి పావు కప్పు, తర్వాత చిన్నులపాయలు పావు కప్పు, తర్వాత జీలకర్ర అండి. చూసారు కదా జీలకర్ర ఎంత ఉందో, చాలా తక్కువ అనమాట. జస్ట్ ఈ నాలుగు కాంబినేషన్ తోటి చక్కగా మిక్స్ చేసేసుకోవటమే. అది చాలా రోజులు మంచి మంచి దోశలు వేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా దోశలు వేసేస్తూ ఉంటాం మనం, కానీ ఏంటి చేస్తాం, అలా దోశ అయినా ఇట్లా చేసేసుకుని గబగబా పెట్టేస్తాం. ఇది ఒక్కసారి చేసుకుని స్టోర్ చేసుకుంటే జస్ట్ చల్లి లేదా ఇడ్లీలు అయితే కనుక కొద్దిగా పక్కన పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకుని షేర్ చేశారనుకోండి, అది సర్వీస్ చేశారనుకోండి, ఎంత బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. చూసారా, రెడీ అయిపోయింది. జస్ట్ మనం ఇంకేంటంటే మిక్సీ వేసుకోవడమే, ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. చూసారా, అన్ని వేసేసుకున్నాం. ఈ పాళ్ళు అందుకనే చూపించాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది చక్కగా మంచి మంచి టేస్ట్ వస్తుంది మీకు. చూడండి, ఒకసారి కలుపుకోండి. చక్కగా స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు టిఫిన్లో అయినా సరే జస్ట్ ఏ ఉప్మాలో చేసుకుంటారు, ఏమీ లేదనుకోకుండా చక్కగా ఈ చిన్నులపాయ కారం చక్కగా వేసుకొని లైట్గా నంచుకుంటే అద్భుతంగా ఉంటుంది. చూసారా, చిన్నులపాయ కారం రెడీ అయిపోయింది. ఏమంటే మీరు కష్టపడేది కేవలం టూ are three minutes అండి. జస్ట్ రెండు మూడు నెలల పాటు మీరు ఏ టిఫిన్ చేసుకున్నా అసలు ఆలోచించక్కర్లా, చక్కగా ఇంట్లో ఉంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. చక్కగా మీరు ఏం చేస్తారంటే ఈ చిన్నులపాయ కారాన్ని పక్కన స్టోర్ చేసి పెట్టుకొని టిఫిన్లోకి వాడుకోండి. మరి నెక్స్ట్ మళ్ళీ మనం ఇంక పొడుల్లోకి వెళ్దామా?
హలో అండి, ఇప్పుడు మనం నువ్వుల పొడి చూస్తున్నాం. ఈ నువ్వుల పొడి ఏంటంటే ఎప్పుడు కూడా ఇగురులోకి బాగుంటుందండి. ఉదాహరణకి వంకాయ కూర చేస్తున్నాం అనుకోండి, చక్కగా ఇగురు దాంట్లో కొద్దిగా పొడి వేసేసుకొని చక్కగా తింటే అద్భుతమైన కాంబినేషను. పూర్వం చాలామంది అలాగే తినేవాళ్ళండి. ఇప్పుడు తినటం కూడా మర్చిపోతున్నారు, చేయటం కూడా మర్చిపోతున్నారు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏంటో చూద్దాం. నువ్వులు నువ్వులు చూసారు కదా, హాఫ్ కప్ అనమాట. తర్వాత ఎండుమిర్చి చూసారు కదా, ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి కూడా మనం హాఫ్ కప్ తీసుకున్నాం. తర్వాత పచ్చెనపప్పు, తర్వాత వచ్చి మినపగుళ్ళు, తర్వాత వచ్చి పసుపు, జీలకర్ర, ఉప్పు. జస్ట్ చూసారా కొద్దిగా ఆయిల్ అనమాట, జస్ట్ చూద్దరు కానీ. ఇప్పుడు మనం దాన్ని ప్రిపేర్ చేద్దాం. ఎంతో టైం పట్టదండి, తక్కువ టైంలో చక్కగా అయిపోతాయి. చూద్దామా ఇప్పుడు ఇంకా వీటితోటి ఉన్నామండి. పొయ్యి మీద కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అంత వేసుకోవాలన్నమాట. తర్వాత వాటిలో ఎండుమిర్చి, నువ్వులు పొడి అండి. ఇది చక్కగా ఇందాక చెప్పా కదా, ఇగురులోకి అద్భుతంగా ఉంటుంది. ఈ పండు మిర్చి పచ్చడి, టమాటా పచ్చడి చాలా ఆదరించారండి మీరు. నిజంగా అన్ని ఎంత ఆనందం వేసిందంటే ఒకే ఒక కామెంట్కి చాలా ఆనందపడ్డానండి. ఈ పండు మిర్చి పచ్చడి లేదా ఈ టమోటా పచ్చడి చూసి ఒకళ్ళు ఏం చేశారు అంటే, ఏమంటే మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాము, అతి తక్కువ పెట్టుబడి, మా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలో ఏం చేయాలో ఆలోచిస్తుంటే మీ వీడియో చూసామండి, ఒక ఆలోచన వచ్చిందండి. కేవలం వంద రెండు వందల రూపాయలతోటి మేము అవన్నీ తెచ్చి చక్కగా చేసి మా చుట్టుపక్కల వాళ్ళకి అమ్మామండి. చాలా హ్యాపీ అన్న, చాలా హ్యాపీ అన్న, నాకు చాలా నిజంగా చాలా ఆనందం వచ్చిందండి నాకు. చూసారా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కానీ మనం ఎంత టేస్ట్గా చేయాలి, ఎంత జాగ్రత్తగా చేయాలి అన్న విషయం అనేది ఇంపార్టెంట్ అండి దీంట్లో. ఎప్పుడు కూడా ఏదో గబగబా చూసేసి నాకు వచ్చు అనుకోవద్దు. ప్రతి బిట్టు జాగ్రత్తగా గమనించండి, అంత పర్ఫెక్ట్గా మీకు వస్తాయి. మేము అందుకని ప్రతిదీ కూడా అసలు తెలియని వాడి నేర్పాలనే ఉద్దేశంతో సారీ అండి, అలా ఎండుమిర్చి లైట్గా ఫ్రై చేసుకొని కలర్ మారకుండా చూస్తున్నారు కదా, అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూడు రకాల పొడులు చెప్తున్నామండి దీంట్లో. అలాగే మీకు ఏదన్నా ఒక పొడి గురించి మీకు కావాలంటే మా కామెంట్ బాక్స్లో పెట్టండి. తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోండి. తర్వాత పచ్చెనపప్పు అండి, పచ్చెనపప్పు కూడా వేసుకోండి. తర్వాత మిరప మిరపగుళ్ళు, మినపప్పు, ఈ రెండు కలిపి ఫ్రై చేయండి. ఇలాంటి పొళ్ళు గురించి ఏదన్నా మీకు బాగా ఇంట్రెస్ట్ అనుకుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఆ పొడి కూడా చేయడానికి సాధ్యమైనంత త్వరగా ప్రయత్నిస్తామండి. ఈ చక్కగా మూడు రకాల పొడులు తయారు చేయడానికి మీకు ఎక్కువ టైం పట్టదండి. ఒక పావు గంట ఇరవై నిమిషాలు మీరు ఆలోచిస్తే చేస్తే మీ డైనింగ్ టేబుల్ మీద ఈ మూడు రకాల పొడులు ఉంటే దాదాపు నెలల పాటు చక్కగా మీ ఫ్యామిలీ మెంబర్స్ మొహాల్లో ఆనందాన్ని, మీ పిల్లల మొహాల్లో ఆ సంతోషాన్ని మీరు అద్భుతంగా చూడగలుగుతారు. తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర కూడా వేసేయండి.
లైట్గా ఫ్రై చేసేస్తాం. ఇలా మేము చేసేవన్నీ మీరు చెయ్యండి. కొద్దిగా ఎక్కువగా పదార్థం కనుక మీరు చేసేట్టుంటే కనుక, చేయగల శక్తి ఉంటే చక్కగా మీ బంధువులకి హితవులకి కొద్దిగా పంపండి. అది ఎంత ఆనందంగా ఉంటుందో ప్రాక్టికల్గా మీరు అనుభవించండి. నేను వీడియో కట్ చేయకుండా కూడా చూపిస్తానండి. కారణం ఏంటంటే మనం చేసే పదార్థాన్ని ఒక్క రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మనం టైం పెడతాం అంతే. చిన్న బిట్టు చిన్న పొరపాటు ఏముందిలే అనుకుంటే మొత్తం పాడవుతుంది. దానివల్ల ఇంకొకసారి ఆ టేస్ట్ మిస్ అవుతాం మనం. అలాగే ఫ్రై చేసేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మాకు మేము పెడుతున్నాం కదా, మీరు చక్కగా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలా సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు మేము ఏ వీడియో పెట్టినా మీకు తెలుసుద్దండి. అలాగే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. అయిపోవచ్చిందండి. జస్ట్ ఇక నువ్వులు ఒకటి బ్యాలెన్స్ ఉంది, నువ్వులు సాల్ట్ ఉంది కదా, నువ్వులు సాల్ట్ కూడా వేసేసేయండి. చూసారా ఎంత ఈజీగా అవుద్దో. మూడు రకాల పొడులు అవి ఏవైనా సరే మంచి, ఇందాక చెప్పాను దోశ మీద చిన్నులపై కారం మంచి చక్కగా దోశ వేసుకొని దాని మీద కారం వేసి దాని మీద నెయ్యి నూనె వేసుకొని చక్కగా రెండు దోశలు తీసుకొచ్చి మీరు సర్వ్ చేయండి, మీ పిల్లలకి పెట్టండి, ఎంత ఇదవుతారో. అదే దోశ కొనాలంటే ఎంత కాస్ట్లీ. నెల్లూరులో చూసారా కారమట్లు చాలా ఫేమస్, కారమట్టు కారమట్టు అంటారు కొన్ని ప్రాంతాల్లో. అవన్నీ అలాగే చేస్తారు. మనం ఇంట్లో చేయటం వల్ల మంచి హెల్దీ ఫుడ్, అంటే చిన్నుల్లిపాయలు మంచిగా వాడతారు, ఎండుమిర్చి పచ్చి వాడతారు, ఇవన్నీ మంచిగా వాడతారు కదా. ఎంత టేస్ట్ ఎంత అన్ని కలిసి వస్తాయి కదా. సో అలా ఫ్రై అయిపోయిన తర్వాత అన్ని వేసేసుకున్నారు కదా, రెడీ అయిపోయిందండి నువ్వుల పొడి చక్కగా. ఇక ఏంటంటే దీన్ని మనం చక్కగా బాగా చల్లారాలి, గుర్తుపెట్టుకోండి, బాగా చల్లారిపోవాలి. అలాగే మనం జార్లో ఫస్ట్ ఎండుమిర్చి చేసి పెట్టుకున్నాం, ప్లస్ ఉప్పు కూడా విడిగా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఉప్పు ఉంది, ఇంకా పసుపు ఉందన్నమాట. ఇప్పుడు ఈ నువ్వులు అంటే ఫ్రై చేసిన ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసేసుకోవటమే. మిక్సీ వేసేసుకుంటే నువ్వుల పొడి కూడా రెడీ. మూడు రకాల పొడులని మేము చెప్పేసామండి. చివరి ఆ మిక్సీ వేసుకోవడం కూడా ఒక్కసారి చూడండి, కరెక్ట్గా మీకు ఐడియా వస్తుంది. మిక్సీ వేసేసుకోవటం అనమాట. ఇందాక మనం ఎండుమిర్చి చేసాం కదా, జార్లో పక్కన పెట్టాం కదా, దాంట్లో ఉప్పు వేసేయండి, తర్వాత పసుపు కూడా వేసేయండి. వాటిలోనే ఈ నువ్వులు ఫ్రై చేసుకుని బాగా చల్లారింది కదా, అవి మొత్తం అంతా వేసేయండి. వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకోవటమే. మిక్సీ పట్టేస్తే ఈ నువ్వుల పొడి కూడా రెడీ అయిపోయినట్టే. ఓకేనా?
ఒకసారి లైట్గా అలా కలిపేసేయండి. ఎప్పుడు కూడా మిక్సీ వేసేటప్పుడు ఏదైనా సరే జస్ట్ ఒకసారి మూమెంట్ అలా ఇచ్చేసిన తర్వాత కలపాలి. కలిపి మళ్ళీ రెండోసారి వేసుకోవాలి అన్నమాట. సో nuvvula podi కూడా రెడీ అయిపోయింది. చక్కగా మీరు బౌల్లో పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని వాడుకోండి. ఓకేనా?